తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత అమరులదే: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత అమరులదేనని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. తెలంగాణ చరిత్రలో సెప్టెంబర్ పదిహేడు కీలకమైన రోజని, నిజాం నిరంకుశ పాలన నుండి తెలంగాణ ప్రజలు విముక్తిని పొందిన రోజు సెప్టెంబర్ పదిహేడు అని అన్నారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని నేడు ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలను ఉద్దేశించి మంత్రి సందేశం ఇస్తూ, ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ హైదరాబాద్ సంస్థానానికి రాలేదని, అప్పటి నిజాం హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్రంగా ఉంటుందని ప్రకటించారని, నిజాం నిరంకుశ పాలనలో భూస్వామ్య వ్యవస్థకి జాగీర్దారీ విధానం, వెట్టి చాకిరీ, బలవంతంగా పన్నులు వసూలు చేయడం, రజాకారుల దాష్టీకం, ఆగడాలను తెలంగాణ ప్రజలు భరించలేక నిజాం వ్యతిరేక పోరాటాన్ని ప్రారంభించారని, రైతులు, మహిళలు, సకల జనులు ఏకమై హైదరాబాద్ సంస్థానాన్ని భారత్ యూనియన్లో విలీనం చేయాలని సాయుధ పోరాటాన్ని ఉధృతం చేశారని అన్నారు. హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజలపై రజాకారులు, జమీందారుల దాడులు పెరుగుతున్నాయని గ్రహించి అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసేందుకు సైన్యాన్ని రంగంలోకి దింపి భారత యూనియన్లో విలీనం చేశారని తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పదిహేడు సెప్టెంబర్న హైదరాబాద్ రాష్ట్రాన్ని ఇండియన్ యూనియన్లో విలీనం చేస్తూ నిజాం ప్రకటించారని, అందుకే ఈ రోజున ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. ప్రజా గాయకుడు గద్దర్ పేరిట సినీ అవార్డులను ఏర్పాటు చేశామని, అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించుకున్నామని, బహుజన ప్రజారాజ్య స్థాపకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నామని అన్నారు. అంతకుముందు మంత్రి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, అదనపు కలెక్టర్లు టి పూర్ణచంద్ర, జె శ్రీనివాస్, అదనపు S P Ramulu Naik, D R O Rajyalakshmi, special collector Nataraj, R D O Ravi, జిల్లా అధికారులు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
వంటి ఎందరో త్యాగదనులు తెలంగాణలో స్వతంత్రోద్యమాన్ని ప్రభావితం చేశారు. ఉద్యమ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమం తీవ్రమైనది. ఈ పోరాటంలో జరుగుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను.
అంతేకాదు, నల్గొండ ప్రజలకు ఎంతో కీలకమైన National Highway sixty five Hyderabad Vijayawada జాతీయ రహదారి నిత్య ప్రమాదాలతో డెత్ రోడ్డుగా పేరు పొందడం మనం. అనంతరం ఆంధ్ర మహాసభల ద్వారా మఖ్దూం మొహియుద్దీన్, శ్రీ రాజ్ బహదూర్ గౌర్, శ్రీ రామానంద తీర్థ, శ్రీ మాడపాటి హనుమంతరావు, బూరుగుల రామకృష్ణారావు, కొండ స్వేచ్ఛ స్వాతంత్రానికి ఇంకా పోరాడవలసి వచ్చింది. ఇండియా ఇండిపెండెన్స్ యాక్ట్ ప్రకారం హైదరాబాద్ సంస్థానం స్వతంత్రంగా ఉంటుందని నిజాం రాజు ప్రకటించారు.